వర్షానికి దెబ్బతిన్న బ్రిడ్జి, రోడ్లు, కోతకు గురైన కాలువలను పరిశీలించారు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి. రామాయంపేట మండలంలోని కాట్రియాల నుంచి పర్వతాపూర్, కిషన్ తండా గ్రామాలకు వెళ్లే దారి అకాల వర్షాలకు పూర్తిగా ధ్వంసమైన రోడ్లను, పుష్పలవాగు బ్రిడ్జిను, కోతకు గురైన కాల్వలను, నీట మునిగిన పంట పొలాలను పార్టీ నాయకులతో కలిసి మెదక్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి పరిశీలించారు. అనంతరం కాట్రియాల గ్రామంలో దగ్ధమైన పూరి గుడిసెను, తెగిన చెరువు కట్టను, అలుగును పరిశీలించారు. ఈ సందర్భంగా పద్మా దేవేందర్ రెడ్డి మాట్లాడుతూ వర్షానికి దెబ్బతిన్న రోడ్లు, కోతకు గురైన కాలువలు వెంటనే మరమ్మతులు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నందున పర్వతాపూర్, కిషన్ తండా రోడ్డు పూర్తిగా ధ్వంసం కావడంతో గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయన్నారు. వరదల కారణంగా రోడ్లు ధ్వంసం కావడమే కాకుండా తాండా నుంచి బయటకు రాలేని పరిస్థితి నెలకొందన్నారు. రెండు రోజులుగా ప్రజలు విద్యుత్, తాగునీరు సౌకర్యం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. వెంటనే అధికారులు స్పందించి సహాయక చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రామాయంపేట పీఎస్సీఎస్ చైర్మన్ బాదే చంద్రం, మాజీ సర్పంచ్లు మైలారం శ్యామ్, సుభాష్ రాథోడ్, స్వామి, నాయకులు శ్రీశైలం రెడ్డి, ఉమామహేశ్వర్, సుభాష్, కిషన్, ఈశ్వర్, శంకర్, విజయ్, రాజు, భిక్షపతి, సత్యపాల్, ప్రభాకర్, కుమార్, ప్రతాప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి మెదక్ జిల్లాలో, కామారెడ్డి జిల్లాలో అతి భారీ వర్షాలు కురవడంతో చాలా జిల్లాలు రెండు కూడా అతలాకుతలమయ్యే పరిస్థితి కనబడింది. నిన్నటి నుండి మూడు రోజులుగా మరి ఎక్కడ వేదికలు అంటే ఎక్కడైతే చెరువులు గట్లు తెగిపోయి రోడ్లు తెగిపోయి నానా ఇబ్బందికరమైన పరిస్థితులు, కరెంటు లేక మంచినీళ్లు లేక ప్రజలు అవస్థ పడతా ఉన్నారు, ఇబ్బంది పడతా ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కాట్రియాల, పర్వతాపూర్, దంతపల్లి వీటిని ఈ గ్రామాలను మరి చూడడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ పర్వతాపూర్ దగ్గర ఏదైతే ఆ పుష్పలవాగుది కట్ట పూర్తిగా తెగిపోయింది, చాలా డ్యామేజ్ అయింది, చాలా ఇబ్బంది. అదే అసలు చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇంత వాటర్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, ఇంత వాటర్ తోని అది ఎంత పెద్ద డ్యామేజ్ అయింది. అసలు అటు వాడి నుండి ఇటు నుండి రాకపోకలే పూర్తిగా బంద్ అయినాయి, ఆడ పోలు పడిపోయినాయి, కరెంట్ లేని పరిస్థితి, తాగడానికి మంచి లేని పరిస్థితి, అత్యవసర సేవలు అందించాలంటే కూడా వెళ్ళలేని పరిస్థితి కనబడతా ఉంది. నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాను, వర్ష వర్ష పరిస్థితులు ఉన్నాయని తెలిసి కూడా ఆ వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసినప్పుడు కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం వల్లనే ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి. ముందే సమీక్షలు చేసుకొని ప్రణాళికలు చేసుకున్నట్టయితే ఇలాంటి విపత్తు నుండి బయటపడే అవకాశం ఉండేది. కానీ అలాంటి ఏవి లేకపోవడం వల్ల ఈ రోజు కనీసం పండుగ రోజు, వినాయక చవితి రోజు మేమందరం వచ్చి ఫీల్డ్ మీద వర్షాలు పడుతున్నాయి, ఇలాంటి ఇబ్బంది వస్తుందని చెప్పేసి మేము తాపత్రయపడి ప్రతిపక్షంగా మేము అన్ని గ్రామాలు తిరిగి హెచ్చరికలు జారీ చేసినప్పుడు కూడా నిమ్మకు నీరెత్తున్నారు అధికారులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, అందరు కూడా మరి వాళ్ళు ఎప్పుడు కూడా ఫీల్డ్కి నిన్నట్టుండి ఫీల్డ్లో తిరగడం ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొన్నట్టుండి వర్షాలు కురిస్తే వాళ్ళు నిన్నటి నుండి ఏదో ఫీల్డ్కి వచ్చినట్టుగా తూతు మంత్రంగా తిరిగిపోతా ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాను, చాలా రోడ్లు చాలా డ్యామేజ్ అయినాయి, పంటలు నష్టపోయినాయి, ప్రాణ నష్టం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది, నీళ్లు తాగడానికి నీళ్లు లేని పరిస్థితి, కరెంటు లేని పరిస్థితి. వీటిని వెంటనే పునరుద్ధరించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. చాలా చోట్ల ఇంకా కూడా ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంకా కూడా ఇప్పుడు కాట్యాలు మనము కట్ట దగ్గరికి రావడం జరిగింది, చిన్న చెరువు దగ్గరికి. ఆ చెరువు కట్ట డ్యామేజ్ అయింది. ఇప్పుడు దీనికి ఈ నీళ్లు కనుక డ్యామేజ్ అయ్యి ఇబ్బంది వస్తే పన్నే తాండ వాళ్ళు మునిగే ప్రమాదం ఉంది. పన్నే తాండ వాళ్లకు, అదేవిధంగా బాపనే మోతుకుల తాండ వాళ్ళకు కూడా ఇబ్బంది వస్తుంది. పన్నే తాండ వాళ్ళని వెంటనే షిఫ్ట్ చేయమని చెప్పేసి కూడా వాళ్ళు భయపడుతున్నారు. కాబట్టి షిఫ్ట్ చేయమని కూడా అక్కడ సెక్రటరీ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు హై స్కూల్లో షిఫ్ట్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా అన్ని సదుపాయాలు కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడే మరి తొనిగండ్ల దగ్గర కూడా ఆ చెరువు దిగడం వల్ల అక్కడున్న తాండా కూడా ఇబ్బంది వచ్చింది అనేది కూడా వార్తలు వస్తా ఉన్నాయి. కాబట్టి అందరూ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. దయచేసి మా బీఆర్ఎస్ నాయకులు కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఓ వైపేమో ఇంత ఇబ్బంది పడుకుంటా ఇంత ప్రతిపక్షాలు అందరం కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తే, మరోవైపు ఎలక్షన్ అని చెప్పేసి గ్రామ గ్రామంలో ఓటర్ లిస్టులు వేసుకుంటా ఆ సెక్రటరీలు తిరుగుతా ఉన్నారు. అంటే ఇంత విపత్తు జరిగినప్పటికి కూడా వాళ్లకు ఎలక్షన్లను ఎలక్షన్ల ఓటర్ లిస్టులను తీసుకొచ్చి గ్రామ పంచాయతీల అతికిచ్చే పనులు ఉన్నారు తప్ప ఇలాంటి పనులు చేయడానికి వాళ్లకు మరి నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. మరి ఇప్పటికైనా ఇప్పుడు రాయనపల్లి దగ్గర కూడా ఆ దోణి తెగిపోయింది. ఆ దోణి తెగిపోవడం వల్ల రెండు వేల ఎకరాలకు నీళ్లు అందించే పరిస్థితి లేదు. రేపు రాబోయే కాలం చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ మరి దూప్ సింగ్ తాండా ఇంకా యథావిధిగా అలాగే ఉంది. కాబట్టి ఇప్పుడు కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ రెండు మూడు రోజులల్లా ఈ రోడ్డు వ్యవస్థను గాని, ఎలక్ట్రిసిటీ వ్యవస్థను గాని, మంచినీటి వ్యవస్థను గాని తొందరగా పునరుద్ధరించాలి. లేనిచో ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం, తప్పకుండా ప్రజల పక్షాన్ని నిలుస్తాం. ప్రజల పక్షాన్ని నిలిచి రైతులకు నష్టపరిహారం పరిహారం ఇప్పించే విధంగా ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మొన్నటిదాకా యూరియా కోసం లైన్లు నిలబడ్డారు. యూరియా ఒక బస్తా రెండు బస్తాలు పొద్దుగాలు లేచి నాలుగు గంటలు లేచి పోయి ఆ యూరియా బస్తాలు తెచ్చుకొని ఆ పంట పొలాలకు వేసుకుంటే ఇప్పుడు ఈ రోజు పంట పొలాలు మొత్తం కూడా ఇసుక మేటలు పెట్టి ఆ ఖరాబ్ అయిన పరిస్థితి కనబడతా ఉంది. వాటికి నష్టపరిహారం నిన్న సీఎం గారు వచ్చిండ్రు. ఏం చేసిండ్రమ్మా సీఎం గారు వచ్చిండ్రు, ఏరియల్ సర్వే అన్నారు. ఏరియల్ సర్వే చేసుకుని హైదరాబాద్ రివ్యూ మీటింగ్ పెడితే సరే రివ్యూ మీటింగ్ పెట్టింది కదా లాభం జరుగుతుందేమో అనుకుందాం. మెదక్ వచ్చిండ్రు, రివ్యూలు పెట్టుకున్నట్టే ఉన్నారు, ఒక్క దగ్గర కూడా పరామర్శ చేయలేదు. చనిపోయిన కుటుంబాలను పరామర్శ చేయలేదు. పంట పొలాలు నష్టపోయినాయి, అక్కడ పరామర్శలు లేవు. ఇప్పటి వరకు కూడా పంట పైన భరోసా ఇయ్యలే, రైతుకు భరోసా ఇయ్యలేదు. రైతుకు దయనీయమైన పరిస్థితులు ఉంటే ఆదుకుంటామనేది ఇప్పటికొక మాట ఒకరి నోటికెళ్ళి రాలే. వాళ్ళకి నష్టపరిహారం ఎకరానికి ఇరవై ఐదు వేలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం. చనిపోయిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఊ లేదు ఆ లేదు. ఇప్పటి వరకు కనీసం ఒక ప్రకటన లేదు, ఆదుకుంటామనే ప్రకటన లేదు, ఈ రోడ్లకి ఇన్ని కోట్లు ప్రకటించడం అనేది ప్రకటన లేదు, ఎలక్ట్రిసిటీని పునరుద్ధరిస్తామనే ప్రకటన లేదు. మరి ఇంకా కూడా ప్రభుత్వం మొద్దు నిద్రపోతుంది. ఇంకా ప్రజలకి ఇంత కష్టం వచ్చినప్పుడు, ఇంత విపత్తు వచ్చినప్పుడు ఆదుకోకపోతే ప్రభుత్వం ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. కాబట్టి ప్రజలకు ప్రభుత్వం మీద నమ్మకం పోయింది. ప్రజలకు ప్రభుత్వం అంటే కనీసం ఉన్నదో లేదో తెలియని పరిస్థితిలో ఉన్నారు, దయనీయమైన పరిస్థితులు ఉన్నారు, ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు ప్రజలు. వాళ్ళకి అర్థమైతా ఉంది, అందరు కేసీఆర్ ను కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడ విపత్తు వచ్చినా నా మొత్తం మూడు వందల అరవై డిగ్రీల చుట్టుకొలత అంటే ఎట్లా ఎంత ఇబ్బంది ఉండని వాటికి నెగిటివ్స్ పాజిటివ్స్ ఆలోచించి ప్రణాళికలు రచించి ఎటువంటి ఆపద రాకుండా చూసుకునేటోడు, కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటాడు కేసీఆర్. అయితే వీళ్ళు గాలికి గాలికి వదిలేసిండ్రు, ప్రజలను గాలికి వదిలేసి వీళ్ళు పరిపాలన కొనసాగిస్తున్నారు. కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో ఇంతకింత మూల్యం చెల్లించుకుంటారు. మా రైతులందరూ గోసపడుతున్నారు, రైతుల ఉసురు తప్పకుండా తగులుతాయని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.